ఓం నమః శివాయ, sreematrenamaha. ఈ రోజున మనము లక్ష్మీదేవికి కానీ లలితామ్మవారికి కానీ వెలిగించుకునే తమలపాకు దీపం గురించి తెలుసుకుందాం. తమలపాకు దీపాన్ని వెలిగించడానికి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పసుపు కుంకుమ రాసేసి 18 ఆకులు వేయాలి. లేదు దొరకని పక్షంలో 5 లేదా 9 లేదా 11 ఆకులని ఇలా అమర్చుకొని దాని మీద ఒక చిన్న ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ లోపల ప్రమిద ఉంచాలి. ఆ ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నూనె అయినా పర్వాలేదు వేసి 5 ఒత్తులు కానీ 11 ఒత్తులు కానీ 9 ఒత్తులు కానీ లేదా 18 ఒత్తులు వేసి లలితా అమ్మవారికి వెలిగించవచ్చు, లేదా లక్ష్మీదేవికి కూడా వెలిగించవచ్చు. ఇలా వెలిగించడం ద్వారా మన ఇంట్లో ప్రశాంతత కలుగుతుందని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందని చెబుతారు. ఈ దీపాన్ని మనము ప్రతి పౌర్ణమికి కానీ అమావాస్యకి కానీ లేదా ఏదైనా మంగళ శుక్రవారాల్లో వెలిగించుకోవచ్చు. ఇలా వెలిగించుకున్న తర్వాత దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం జ్యోతి జనార్దన దీపం హరతుమే పాపం దీపదేవతాభ్యో నమః అని దీపానికి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించి దీపానికి పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులని సమర్పించాలి. ఇలా సమర్పించిన తర్వాత లక్ష్మీదేవి అష్టకాన్ని కానీ కనకధార స్తోత్రాన్ని కానీ లలితా సహస్రనామ పారాయణాన్ని కానీ చేసుకో. అందరికీ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, sreematrenamaha.